అతిక ధనవంతులమని అతిక ధనవంతులమని అతి గర్వపడరాదు, పేదవాడిని ఎప్పుడెక్కిరించరాదు. తల్లిదండ్రుల మాట తల్లిదండ్రుల మాట తగనాడగరాదు, ఇంటి ఆడబిడ్డని బాధ పెట్టరాదు. మనిషి మర్మము ఇవ్వని చోట మనిషి మర్మము ఇవ్వని చోట మాటలాడగరాదు. మనిషి మర్మము ఇవ్వని చోట మాటలాడగరాదు, మంచి లేని పొత్తు చేయరాదు. ఆ ఆ ఆ నీవు నా సతిని, ఏ మాట చెప్పినా కూడా మంచి మాట చెప్తావు అనుకున్నాను.
అనుకున్నా.
నువ్వు చెప్పిన ప్రకారంగా చెల్లె, ఇక నుంచి జీతగాల ప్రకారంగా నువ్వు పనిచేయాలి, అట్లయితే నీకు అన్నం పెడతాను అని నా నోటికుంటా నేను అన్నట్లయితే నా చెల్లె బతుకు నా చెల్లె బ్రతుకుతాదా దేవి?
ఆ. అన్నట్టయితే
అయినా నా చెల్లెలు ఇంటిల్లి రాజ్యానికి వెళ్ళి ఇంటి ముందుకు వస్తానే ఇంటి ముందుకు వస్తానే అన్నా అన్న బాగున్నావన్నా, ఎప్పుడు వచ్చినావన్నా, నా దయగల నా అన్నా నువ్వు చల్లగా ఉండాలి అన్నాని ఉరుకొచ్చి కాళ్ళు పట్టనే నా చెల్లె.
కాళ్ళు పట్టనే నా చెల్లెలు
దయగల్లా చెల్లె కాదే
ఏ ఒబామా,
దయవల్ల చెల్లెగాలే ఓ బామా,
నా తోడా చెల్లె ఒక్కతే ఓ బామా,
ఒక్కటే ఓ బామో,
ఏమి పాపము నీకు చేసెను నా చెల్లెలు,
ఏమి పాపము చెల్లె చేసనే ఓ బామా,
వద్దు బామా బుద్ధి కాదు ఓ బామా,
బామా బుద్ధి కాదే ఓ బామో,
నీది పండటి కాపురంబే ఓ బామా,
ఏ ఒబామా,
పండని కాపురమే ఓ బామా,
నన్ను పాడు చెయ్యబోకే ఓ బామా,
పాడు చేయబోకే ఓ బామో,
ఎవరన్నా విన్నా గాని ఓ
ఒబామా,
ఎవరన్నా విన్నగాని ఓ బామా,
పది మందిలో పాటలవును,
ఓ బామా
పాటలైతయే ఓ బామ,
పది మందిలో పాటలైతాయి,
పాటలైతయే ఓ బామ,
ఓ బామా
నలుగురిలో నవ్వులవుతాయి.
నవ్వులైతయే ఓ బామ,
ఓ బామా
వద్దు బామా బుద్ధి కాదు.
పుట్టియాదే ఓ బామ,
ఓ బామా
చెల్లె చెయ్యెత్తి మన్ను పోసును,
మన్ను పోసునే
నా చెల్లె
అయ్యో చెయ్యెత్తి మన్ను పోసు.
మన్ను పోసునే నా చెల్లెలు
నా చెల్లె
చెల్లె పాపము మనకు తగులును,
మనకు తలుగునే ఓ బామ,
ఓ బామా
చెల్లె పాపము మనకు తగులును.
తలగునే ఓ బామ,
ఓ బామా
ఎవరన్నా విన్నా గాని
అని ఓ బామ,
ఓ బామా
మన పరువు పోతాదమ్మ.
ఈరంగా ఓ బామ,
ఓ బామా
చెల్లె పిల్లలు ఆగమైతరే,
అగమైతరే ఓ బామ,
ఓ బామా ఆగమైతరే ఓ బామా.
చెల్లె పిల్లలు. దేవి నా మాట విని ఊరి పోయినా పల్లె పోయినా నా అన్న చల్లగా ఉండాలి, నా అన్న నూరి నిండా నూరేళ్ళు చల్లగా బతకాలి.
ఆ ఆ ఆ
ఆహా
అవునా.
మేలు కోరుకున్న చెల్లె అయినా చెల్లెలా, ఇక నుంచి నీవు నా భార్య కాళ్ళ కాడుండాలి,
ఆ ఆ
ఆ
ఆహా
బావ నా కాళ్ళ కాడ ఉండాలి
ఆ
అంటే
అని నేను అన్నట్లయితే నా చెల్లె బ్రతుకుతుంది.
ఆ ఆహా
అవును.
అయినా
ఆ
నా చెల్లెలు
ఆ
ఆహా
నా బ్రతికేందుకు మా అన్న
ఆ
అని
జీతగల ప్ర ప్రకారంగా పని చెప్పిండని
ఆ
ఆహని
మందు దాగి మరణమైతదమ్మా. ఓ బాబా,
మందుదాయి మరణమైతదమ్మా ఓ బామా
నా చెల్లె మరణమైనాక ఓ బాబా
నా చెల్లె మరణమైనాక ఓ బామా
దేవి బావ మరణమైతాడమ్మా.
బావ మరణమైతడమ్మా ఓ బామా.
చెల్లె చనిపోయినాక, బావ చనిపోయినాక, మా అమ్మ మా అమ్మ చనిపోయింది, మా బాపు చనిపోయిండని నా చెల్లె కొడుకు చెల్లె బిడ్డ వాళ్ళు గుండె పగిలి వాళ్ళు కూడా మరణమైపోతారు.
అవునాయ్ అని
ఆహా
ఆహా
చెల్లె బావ బావ పిల్లలు చనిపోయినాక ఏ రాజ్యం ఎవరి రాజ్యమమ్మా,
అవునయ్యా రాజమౌరి రాజమమ్మ
ఈ దేశం ఎవరి దేశమమ్మా,
దేశమెవరి దేశమమ్మ
వద్దు బావ బుద్ధి కాదు నీకు, దేవియా వద్దు బావ బుద్ధి కాదు నీకు,
వద్దు బామ బుద్ధి కాదు నీకు, వద్దు బామ బుద్ధి కాదు నీకు,
చెయ్యెత్తి మన్ను మోసు చెల్లే.
చెయ్యెత్తి మన్ను మోసు చెల్లె.
నా చెల్లె చేయెత్తి మన్ను మోస్తే శిశువెత్తే బ్రహ్మత్తే గోత్తే అర్తి వారి అత్తే ఆడబిడ్డ అత్తే మా పాపము
అయ్యో
చెల్లె పాపంబు తగి మన పట్నంబు పాడైపోవు.
ఆ
మన పట్నము పాడైపోవు.
దేవి, నా మాట విని చెల్లెని బావని బాధ పెట్టవద్దు. ఎవరి ధనము, ఎవరి ఆస్తి, ఎవరి అంతస్తులు అయినా చెల్లె ద్రోహం చెల్లె పాపం తగులుతుంది. నా మాట వినండి దేవి.
అంతే
అని
బంగారు తల్లే, ఈ తల్లిలుంటేనే ఈ కాలాలు అవుతాయి.
ఆవు
ఇక నేర్చుకోవడం ఈ కాంచి అన్నంటే ఎట్లుండాలి, చెల్లెకి ఎట్లుండాలి, మరి వదినంటే ఎట్లుండాలి, ఇక ఉచిటోళ్ళు ఇంకెట్లుండాలి.
ఆవు ఆవు
బంగారు తల్లే, నువ్వు ఆడబిడ్డని కష్టపెడుతున్నావు అంటే అక్క, నీవే అన్నయ్యని కష్ట ఆవురా ఇది అన్నయ్యని కష్ట పిచ్చోడా ఎర్రోడా ఈడ
ఆవు
గోళీలు మింగుతారు
అన్నయ్యని కష్టపెడుతున్నా ఏది గుణం తల్లి?
నాయనా.
అవునమ్మా
ఉండరా ఆర్మనే. నువ్వు పుట్ట కోరడు కాదు, నువ్వు ఇళ్ళ వల్లోని కాదు, నువ్వు ఎగేసి ఎరుకుంటోని కాదు
కా తల్లి, అవును అసలు గాడిద కొడుకునే కాదు.
నాయనా. నా మాట వింటలేడు, ఉండు, నా మాట వింటలేడు రాజు గోవింద మహారాజు నా మాట వింటలేడు, నన్ను సహించలేడు, నాకు న్యాయం చేయరు నాయన.
అయ్యో సైప్తలేడా అది ఈ కాంచక్క ఇవాళ అన్నం ఇంటి ముందు కుక్కకు అన్నం ఎత్తే విశ్వాసం ఉంటాను.
నాకు ధైర్యం చెప్పు నాయన.
నువ్వు కడుపు నిండా ప్రతిరోజు అన్నం పెడుతున్నావు అంటే నాకు విశ్వాసం ఉండదా అక్క?
ఉన్నది.
అయినా ఎప్పుడైనా ఏ రోజు కానీ ఈ కాంచి నువ్వు చెప్పిన మాట వింట నేను.
ఆవు
విను
నీది బంగారు గుణం అక్క.
ఆ
నీ ఆడబిడ్డని ఏడిపిస్తున్నావు అంటే నీ అన్నయ్యను ఏడిపిస్తున్నావు నీది గుణం.
ఆ
రామసక్కని రోత గుణం అక్క,
ఏ రాత గుణం రాత
రాత రాత గుణం.
రాత గుణం అక్క.
ఆవు
తెచ్చుకో
తెచ్చి పెడితే తిని కూసుంటావు, తిన్నది తెలియకనుంటానంటావక్క.
అక్క నక్క.
సువర్ణక్క నీ కాలము దగ్గర పడిపోయింది అక్క, నీ నోట ఉంచే కాలం వచ్చి అక్క.
నీ కాలము దగ్గర పడిపోయింది అక్క, నీ నోట్ల ఉంచే కాలం వచ్చే అక్క.
ఊరు జనులంతా మూడు బదలక అదదదదదా
ఊరు జనామంతా మూడు బాజాల కాడికి
పూల దండాకు బదులు చెప్పుల దండాలేసి
పూల దండకు బదులు చెప్పుల దండాలు వేసి
కాకరించి నీ నోటి మూడు రేగుల నెత్తికి గుండుకు సున్నము పెట్టి కర్రగాడిద కూర్చుండబెట్టి అక్క సువర్ణక్క ఊరంతా ఊరేగిస్తారే అక్క.
ఊరంతా ఊరేగిస్తారే అక్క, నీ కాలము దగ్గర పడిపోయింది అక్క, నీ నోట్ల ఉంచే కాలం వచ్చే అక్క.
నీ నీ నోట ఉంచే కాలం నీ కాలం దగ్గర పడిపోయింది అక్క, నీ నోట ఉంచే కాలం వచ్చి అక్క.
అరే నీ మైండ్ పని చేస్తలేదురా,
నీది గుణం తల్లి.
తికమక మాట్లాడతాను, నీకు అర్థమైతలేదు.
బంగారు గుణం అక్క, నేర్చుకున్నావా? ఇక వదినంటే గిసుండిదే ఉండాలి.
అవు
బంగారు తల్లి దీని గుణంలో నా
నీది కుక్క గుణము, కుక్క పేగులోని అని నీ ధైర్యం చెప్పుకో. నేనంటే తికమక మాట్లాడు.
నీది గుణం అక్క, నీ గుణంలో నా గుడ్డగడికి పోతుంది.
ఏయ్
ఆహా బంగారు తల్లి అవ్వా, ఇంకా మెచ్చుకోవాలి.
ఆ మెచ్చుకో. ఆ, ఆ,
అయినా నువ్వు తోడబుట్టిన అక్కవా నేను అనుకుంటున్నా ఎప్పటికీ, తోడబుట్టిన తమ్ముతే నేను అనుకుంటానా?
ఆ.
అవు
ఏ రోజు కానీ ఒక్కరోజు అరే రారా పోరా అనుకోలేక మనం అనుకోలేక.
అనుకోలే.
అవు
ధైర్యం చెప్పు తమ్ముడా, ధైర్యం చెప్పు.
ఏ సిట్టి చుట్ట తాగుతా నువ్వుకే
తర్వాత చెప్పులు గుచ్చి నీ మెడకెత్తాను.
నీ కాలంలోనే కట్ల పామునై అక్కయ్యా, నిన్ను కలిసి రుణము తీర్చుకుంటాను అక్కయ్యా.
కళ్ళల్లోన కట్ల పామునై అక్కయ్యా, నిన్ను కలిసి రుణము తీసుకుంటానే అక్కయ్యా.
నిన్ను కలిసి రుణము
ఎదిగినంత శము ఎదిగితనక్క, ఎదిగినాక నిన్ను ఎత్తెత్తనక్క,
ఎదిగినాక నిన్ను ఎదిగిస్తానమ్మా, ఎదిగినాక నిన్ను ఎత్తేస్తానమ్మా.
ఎదురు కట్టమిచ్చ బావని తెస్తా, ఏడంతస్తుల మేడలే కడతా,
ఎదురు కట్ట మిచ్చ బావను తెస్తా, ఏడంతస్తుల మేడలు కడతా.
ఆ మేడల్లోనే నేనే ఉంటా అక్కయ్యా, నీకు ఊరవుతల పందుల గుడిసెత్తా అక్కయ్యా,
మేడల్లోనే నేనే ఉంటా అక్కయ్యా, ఊరవతల పందుల గుడిసె అక్కయ్యా.
ఆ మేడల్లో నేనే ఉంటా అక్కయ్యా, నీకు ఊరవతల పందుల గుడిసెత్తనే సువర సువర్ణక్క.
ఓ దిక్కు వాళ్ళ ముండకు. ఓ శిల్పాన్ని కూతి పోయినప్పుడు గట్టే ఉండు. దుర్మార్గుడా. పందెల గుడిసె వేసి గుడిసెలో కట్ల పామై నన్ను కరిసి నేను చచ్చినాక రుణం తీర్తావా?
అవు
ఛీ, నీ మైండ్ పనిచేస్తుంది వెళ్ళు.
అమ్మా చెల్లెలా, అప్పుడు అక్కవైనవు, ఇప్పుడు చెల్లెవైతున్నావు.
అవు
చెల్లెలా,
నిన్ను నమ్మను రా చెల్లి అక్క అంటే.
ఆశపడకు ఈ లోకము కోసము చెల్లమ్మ, నువ్వు ఆశించింది ఏదైనా అది మట్టేనమ్మా, నువ్వు ఆశించింది ఏదైనా అది మట్టేనమ్మా.
ఆ? అంతే.
చెల్లెలా, చెల్లె
ఆహా
పిట్టె పిల్ల పిట్టె పుల్ల ముద్దు, కాకి పిల్ల కాకి పిల్ల ముద్దు, నా సిమిడి నాకు ముద్దు. దప్పడం తిరుగున్నది బాగా ఫుల్లగా అక్క.
ఆహా రావయ్యా నా ప్రాణనాథ సందేల చింతెల నీకు రావయ్యా నా ప్రాణనాథ.
గలగల గల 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 వెక్కి చూడగా వెండి మేడలు, పండు చూడగా పరమశాలలు, సూజబాడ దాది ఏడేడు మేడాల పైన అంత ప్రభుమాలు పైన
పరమశాలలు రాది జేడా పైన ఏడేడు మేడాల పైన
అంత ప్రభుమాలు పైన
సినిమా మస్త్ దుమ్ము రేపుతుంది.
ఊగుదాము రాజా, అయ్యాలాడుదాము రాజా,
చాల్ చాల్ ఇవాళ రాజా.
ఏమండి?
అయినా నీ చెల్లని బావని బాధ పెట్టి కొట్టి తిట్టి ఊరు బయట చేర్ల కాడ కావాలి ఉంచుతానని ఇంట్లోనే ఉంటాను, లేకున్నట్లయితే నీ చెల్లె ఇష్టం బావ ఇష్టం, నీ ఇంట్లోనే ఉండను, నీతో మాట్లాడను అని చెప్పి నా సతి ఎప్పుడు పోరు చేసిందో.
అవును
అయినా నా భార్య ప్రేమలో పడి అరి చేతులకు అరి పాదాలకు తలకు మరుగు మందులు పెట్టే సంగతి తెలవక, నిజమే నా భార్య చెప్పిన మాటే వేదం. చెల్లె ఎవరు బావ ఎవరు, ఈ పట్టణానికి రాజు నేను కావాలి, జనమంతా మాకు చేయెత్తి దండం పెట్టాలి, నా సతికి చేయెత్తి దండం పెట్టాలి.
అవు
నా భార్య కష్టపడతా అంటే చెల్లె ధర్మం చేస్తుంది, చెల్లెనే మంచిదని పొగుడుతున్నారు.
అవును
నా రాజ్యం నా ధనము నా ద్రవ్యం, నేను రాజును కావాలి, జనమంతా బావకే చేయెత్తి మొక్కుతున్నారు.
మైక్ వస్తలేదు మరి,
నిజమే నా సతి చెప్పిన మాట వేదం. చెల్లెని బావని కొట్టి తిట్టి ఊరు బయట చేర్ల కాడ కావాలొస్తే ఈ ఊళ్ళో జనమంతా మాకు చేయెత్తి దండం పెట్టాలని చెప్పని ఆ భార్య భ్రమలో ప్రేమలో ఉండి చెల్లెని పిలుస్తున్నాను.
అవు అవును ఆ అవును ఆ
ఏమే దుర్గామణి,
ఏం చేస్తున్నావే?
అయ్యో,
ఏం చేస్తున్నావే మేడల్లో?
ఏడేడు మేడల్లో అంతా బ్రహ్మాల పైన
అవును
దేవుని రూములో కూర్చున్నాను.
ఆ
సురముప్పది మూడు కోట్ల దేవతలకు పబ్బది బట్టి పూజలు చేస్తూ మా కుటుంబం అంతా చల్లగా ఉండాలి, సుఖ సంతోషాలతో శాంతి సౌభాగ్యాలతో పాడి పంటలతో
ఆ
ఆ
తులతూగి అందరు క్షేమంగా ఉండాలి అని చెప్పని దేవునికి పూజలు చేస్తున్నాను.
ఆ ఆ
పూజలు చేస్తూ తొమ్మిది రోజులు నవరాత్రి పూజ చేస్తున్నాను.
ఆ
ఎప్పుడు తులసి తీర్థం తాగుతూ దేవుని గదిలో ఎప్పుడున్నానో
ఆ
ఆ
ఏమి చేస్తున్నావే దుర్గామణి అన్నయ్య పిలుస్తున్నాడు.
ఆ
అయ్యో, ఇంత ఆవేశంగా కోపంతో పిలుస్తున్నాడే, మా అన్నయ్యకి కోపం ఎందుకు వచ్చాది? మా అన్నయ్య నిప్పులాగా రగిలిపోతున్నాడు. నేను నీళ్ళలాగా వెళ్ళి అమ్మ మరి అన్నయ్య కోపాన్ని చల్లారుస్తాను
చల్లారి పోస్తామని
అని ఏడేడు మేడల కిందికి దిగి వచ్చాను.
అవునవును.
దిగి అన్నయ్య, ఓ అన్నా మా అన్న అన్న మాయన్నో అన్నయ్యా,
అన్నా మాయన్న అన్న
ఏడేడు మేడలంతా బ్రహ్మాలమైన ఉన్నదానిని అన్నా నన్ను ఎందుకొరకు నన్ను పిలిచినావన్నా అన్నా, ఎందుకొరకు నన్ను పిలిచినావే అన్నా, నీకేమి బాధలు వచ్చినాయే అన్నా,
అన్నా నీకేమి బాధలు వచ్చినాయే,
అన్నో నీ రూపురేఖలు మారిపోయినాయి నాన్న,
నీ రూపురేఖలు మారిపోయినాయే అన్నా,
నీ అందా చందంబు మారిపోయినాది నాన్న,
నీ అందాలు మారిపోయినాయే అన్నా,
మన కన్నా తల్లి గుర్తుకొచ్చిందా నాన్న,
మన కన్నా తల్లి గుర్తుకొచ్చిందా అన్నా.
అన్నయ్యా రాజ్యం మరల పడ్డాదా, దేశం మరల పడ్డాదా, రాజాద్రా రాజులేమన్నా యుద్ధానికి వచ్చారా? చిలకలాంటి ముఖం చిన్న పుచ్చుకుని అంశలాంటి ముఖం వాలిపోయినట్టుగా, మబ్బుల్లో చంద్రుడు మాయమైనట్టుగా చిన్నవి కూర్చున్నావు.
ఆలిపోయినట్టు
చెల్లెలా రావి అని పిలుస్తున్నావు.
అవును,
అన్నయ్యా నీకు ఏ బాధ వచ్చిందో నాకు చెప్పావన్నా నాన్న,
ఏ బాధ వచ్చినా నాతోటి చెప్పే,
అన్నో నీకు బాధలు వస్తే నేను బ్రతకాలేనే నాన్న,
నేను బ్రతకాలను, నీకు బాధలతో నేను బ్రతకాలేనే
నా కంటి నీళ్లతోటి కాళ్ళు కడుగుతా నాన్న,
నీళ్ళతోటి కాలు కడుగుతా,
నా కంటి నీళ్లతోటి కాళ్ళు కడుగుతా నాన్న,
నీళ్ళతోటి కాలు కడుగుతా,
అయ్యా అన్నో దాయి దాయి అన్నా దయగల్లావాడా నాన్న,
దాయి దాయి
అన్నయ్యా హీరో చిన్న చింత కాంత్రవై మబ్బులు చంద్రుడు మాయమైనట్టుగా, నెలగుంకిన వెన్నెల కలదప్పినట్టుగా ఏమిటన్నయ్యా చిన్నబోయి చెల్లెలా అని పిలుస్తున్నావు?
అవును,
నీకే బాధ వచ్చాది, ఏ కష్టం వచ్చాది? మన కన్న తల్లి గుర్తుకొచ్చాదా, లేక కన్న తండ్రి గుర్తుకొచ్చాడా?
అవును,
ఏమిటన్నయ్యా చింతతో బాధతో రందితో ఉన్నావు?
అయినా
ఏమి
చెల్లెలా ఏం చేస్తున్నావే? మేడల్లో చెప్పి అనంగానే అన్నా ఎన్నడైనా ఏ రోజైనా అన్నా
ఆ
అవును,
చెల్లెలా?
చెల్లెలా అని అల్లారముద్దుగా భ్రమతో ప్రేమతో పిలిచి నాన్నవు
అవును
అవును,
ఏందే దుర్గామని ఏం చేస్తున్నావని మాట్లాడుతున్నావా అన్నా?
అవును అవును.
నీకే బాధ వచ్చేదన్నా? రాజ్యం మరలబడ్డాదా, దేశం మరలబడ్డాదా, రాజులేమన్నా అన్నారా?
ఆ
నీ బాధ నాది కాదా అన్నాని
కాదా అన్నని.
కానీ
చెల్లె ఒక్కొక్క మాట మాట్లాడుతుంటే
అవును
గుండెలు నీరైపోతాయి అవ్వాలారా.
గుండెలు నీరైపోతాయి అవ్వాలారో,
దయగల్లా చెల్లె కాదు నా చెల్లెలు,
నా దయగల్లా చెల్లె కాదు నా చెల్లెలు.
భార్య మాటలు బట్టి ఓ దేవుడు
భార్య మాటలు బట్టి ఓ దేవుడు,
నేను చెల్లెనెట్లా బాధ పెడుతున్నా ఓ దేవుడా.
చెల్లెట్లా బాధ పెడుతురా నమ్మల్లారా
నా చెల్లెలెట్లా బాధ పెడుతురా ఓ దేవుడా.
ఎంతలో నా మోసపోతిని అవ్వాలారో,
ఎంతలో నా మోసపోతిని అవ్వాలారో,
తల్లి చెప్పిన మాట మర్తిని ఓ దేవుడా. నేను
నా తల్లి చెప్పిన మాట మర్తిని ఓ దేవుడా.
నా ప్రేమ గల చెల్లెలు, నా భార్య మాటలు బట్టి
ఆ.
ఆహా
నా చెల్లెని బాధ పెట్టను, చెల్లెని కొట్టను, తిట్టను.
ఆహా ఆవు
చెల్లె పాపం తగులుతుంది, నా భార్య పుట్టింటికి పోయినా సరే అని చెల్లె ఏడ్చే వేడుపు విని ముందుకు మూడు అడుగులు వేశాను.
ఆవు ఆ
ఆ.
అడుగుల్లో ఆలోచన కలుగుతున్నది.
ఆవు
మాట మాటకు క్షణ క్షణానికి నిమిష నిమిషానికి కూడా మనసు మారిపోతున్నది.
ఆహా
నీ చెల్లెని బావని కొట్టి తిట్టి ఊరు బయట చేనుల కాడ కావాలని వస్తానని ఇంట నేను ఉంటాను, లేకున్నట్లయింటే
ఆ ఆవు
అవును.
నీ చెల్లి ఇష్టం, బావ ఇష్టం, బావ పిల్లల ఇష్టము, నేను పుట్టిన ఇంటికి వెళ్ళిపోతానని చెప్పి పోరు చేశారు.
అవును
మరి నా భార్య పుట్టింటికి పోతే నా పరువు పోదా?
ఆహా ఆవు
అయినా సరే ఎన్ని విధములైనా ఇక చెల్లని బావని కొట్టి తిట్టి ఊరు బయట చేర్ల కాడ కావాలనుస్తేనే ఈ ఊళ్ళున్న జనమంతా మమ్మల్ని గొప్ప వాళ్ళని పొగుడుతారు, మాకు చేతి మొక్కుతారు జనమంతా అని ముందు పోయిన వాడిని వెనక మరలాను.
ఆ ఆ చాల్
దుర్గామణి చెల్లెలా, ఈ పట్టణానికి రాజు ఎవరు?
ఆ అన్నయ్య అన్నయ్య, ఈ పట్టణానికి ధర్మసేన పట్టణానికి రా రాజు ఎవరు?
ఆ
మేనత్త కొడుకు మేనబావ వీరసేన మహారాజే ఈ పట్టణానికి రాజు అన్నయ్య.
ఈ పట్టణానికి మేనత కొడుకు మేనబావ వీరసేన మహారాజే రాజా.
అవు.
రాజు అన్నయ్యా.
అన్నా పెద్దవాడు, గుణవంతుడు, ధనవంతుడు, నీవు ఈ రాజ్యానికి ఈ పట్టణానికి రాజువు,
ఏయ్.
అవును
నీవే గొప్పవాడు కదా అన్న అనడం లేదు.
అవును
ఈ బావగారు ఈ పట్టణానికి రాజా.
అవునన్నయ్యా.
ఆయ్ దుర్గామణి, ఏమే జష్టముండా,
ఏయ్. అవు.
అయ్యయ్యో ఆ ఆవు
ఎక్కడ పుట్టినవాడు ఎక్కడ ఉన్నవాడు అయినా రమ్మని అన్నం పెడితే రాజ్యం అంతా నాదన్నట్టుగా
అవును.
ఆహా
ఇక నుంచి నీవు
ఆ.
అన్నయ్యా
దుర్గామణి, ఇక నుంచి నీవు మా కింద జీతం ఉండాలి ఓ దుర్గామణి.
ఆ. మా వంద జీతం
జీతం ఉండాలి ఓ దుర్గమాని.
ఆయ్ మేము చెప్పిన పనులు చెయ్యాలి ఓ దుర్గామణి.
ఓ నీకు చెప్పిన పనులు చెయ్యాలి ఓ దుర్గమాని.
ఎదిరించి మాట్లాడితే చెల్లె ఎవ్వరు నాకు, బావ ఎవ్వరు నాకు, బయటికి వెళ్ళి మాట్లాడావే ఓ దుర్గామణి, బయటికి ఆయ్ ఆ బయటికి వెళ్ళి మాట్లాడావే ఓ దుర్గామణి.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య, బయటికెళ్ళి మాట్లాడాలే ఓ దుర్గమాని. బయటికెళ్ళి మాట్లాడాలే ఓ దుర్గమాని.
పాపిష్టి ఉండా, నువ్వు పుట్టినా ఏడేళ్ల వరకు తల్లిని పోగొట్టుకున్నావు, తల్లిని పోగొట్టుకున్నావు, తల్లిదండ్రులు గంధాన పుట్టినవే, బయటికి వెళ్ళి మాట్లాడవే ఓ దుర్గామణి, బయటికి వెళ్ళి మాట్లాడవే.
అన్నయ్య ఆ ఆహా అన్నయ్య అన్నయ్య బయటికెళ్ళి మాట్లాడాలి.
చెల్లె ఎవ్వరు నాకు, బావ ఎవ్వరు నాకు, చెల్లె
చెల్లె ఎవ్వరు నాకు, బావ ఎవ్వడు నాకు.
పో, చెల్లె లేదు బావ లేదు,
అన్నయ్యా,
అవును.
వెళ్ళవే వెళ్ళు.
ఇక నుండి మీరు ఇంటిలో ఉండవద్దు. ఇక నుండి నీవు వెళ్ళి నీ భార్య కాళ్ళ కాడ నేను ఉండాలి, నీ కాళ్ళ కాడ నా భర్త వీరసేన మహారాజు ఉండాలి.
అవునే,
మీ పాద సేవకులమయ్యి, మీ పాద దాసులమయ్యి.
జీతగల్ల ప్రకారంగా పని చేస్తేనే రోజుకు ఒక కంటికి జీతగలతో అన్నం పంపితే అన్నం తినుకుంటా ఊరు బయట చేన్ల కాడ కావాలి ఉండాలి మీరు.
అయ్యో అన్నయ్యా, నేను వెళ్ళి నీ భార్య కాళ్ళ కాడ నేను ఉండు అనే మాట ఎన్నడన్నా ఏ రోజన్నా ఈ మాట ఎన్నడన్నా అన్నావా అన్నయ్యా? ఈ మాట ఎట్లా వచ్చేనన్నా? ఓ అన్నయ్యా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.